నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్, పద్మావతి గారు మీ అందరికీ పరిచయమే. అయితే ఇప్పుడు అంతా ఆఫర్స్ నడుస్తుందండి మనకి. ఇంకా జూన్ వచ్చేస్తుందంటే ఆషాఢం, ఇంకా అన్నీ ఆఫర్సే. ఆఫర్స్ అని అనగానే మళ్ళీ మీరు ఏదో అని అనుకోవద్దు. మన నుంచి nagasree diaries నుంచి వచ్చే ఆఫర్ శారీస్ ఏదైనా కూడా మంచి క్వాలిటీవి మనకి వాళ్ళు రన్నింగ్లో సేల్ చేస్తున్నవే. ఒక్కసారి ఒకటి రెండు సార్లు ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే రెగ్యులర్గా మనం కొంటున్న కస్టమర్స్ అందరికీ కూడా ఒక మంచి ప్రైజ్లో ఇవ్వాలని. ఈరోజు అన్నీ కూడా పార్టీ వేర్ అండి పట్టు చీరలు. ఇందులో అయితే నేను మూడు చీరలు తీసుకున్న మూడు కూడా ఉన్నాయి, మళ్ళీ ఆఫర్లో వస్తున్నాయి మీకు, చాలా తక్కువ ధరలోనే వస్తున్నాయి. అవి ఏంటి చీరలు, ఎంత ధరకు వస్తుంది అనేది పద్మావతి గారిని అడిగి తెలుసుకుందాం. పద్మావతి గారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఎలా ఉంది బిజినెస్?
మీరెలా ఉన్నారు?
అది బాగుందా?
హ్మ్. బావుందండి. కాపోతే ఇప్పుడు అందరూ అడుగుతున్నారు.
అంటే ఈ మధ్య కాలంలో దేనికి ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది?
హ్మ్. మాకు సిల్క్ కోటా ఎక్కువొచ్చింది.
అవి బాగా నడుస్తుంది.
తర్వాత ఇది హ్మ్. కాటను.
కాటన్, మనకి కంచి కాటన్ కదా, చాలా బాగున్నాయి.
కంచి కాటన్. కంచి కాటను. మొన్న చందేరి అయి పెట్టినయి కూడా బాగా రెస్పాన్స్ వచ్చింది.
వచ్చిందా? పోన్లేండి. ఎందుకంటే ఒక బడ్జెట్ రేంజ్లో చక్కటి చీరలు. ఇప్పుడు మేము రెండున్నర సంవత్సరాలుగా మా బాండింగ్ అలా కొనసాగిస్తూ పెడుతున్నామంటే ఒక మంచి రేంజ్లో అందరికీ అనుకూలంగా ఇవ్వడం, క్లాత్ మెయింటైన్ చేయటం. అంటే ఆవిడ బిజినెస్ చేస్తూ ఎంత ఆలోచిస్తారో వీడియో పెడుతూ నేను కూడా అంతే ఆలోచిస్తానండి. ఎందుకంటే మనకి అన్నీ బాగుండాలి, మన ఛానల్ నుంచి మంచిగా వెళ్ళాలి అని. మరి మీ అందరి కోసం స్పెషల్ ఆఫర్లో శారీస్ ఇప్పుడు అన్నీ కూడా మనం కాస్ట్లీ పెట్టాం కదా, పట్టు చీరలు అలాంటివన్నీ పెట్టాం.
కాస్ట్‌లీయే అన్నీ. అన్నీ నార్మల్‌గా అయితే సిక్స్ థౌసండ్ నుంచి లెవెను, ట్వెల్వ్ థౌసండ్ వరకు ఉన్న శారీసు అన్నీ అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ కాదు. కొన్ని ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ కూడా అవుతున్నాయి కొన్ని అట్లా. ఆ!
అచ్చా అచ్చా. అంటే మనం ఒక్కొక్కటి ఇప్పుడు రేట్ చెప్పాలన్నా కష్టం కాబట్టి ఒక పని చేద్దాం, మీరు చీరలు తీసేసుకోండి, పిక్ పెట్టేసేయండి, నేను మధ్య మధ్య చెప్పేస్తానంటారా?
ముప్పై, నలభై నుంచి శారీని బట్టి. లేదు మేడం, చెప్పేస్తాను. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్పేస్తాను.
సరే అయితే ఓకే, మీరు నచ్చింది స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
హ్మ్. నేను. అప్పుడు ఏమవుతదంటే పాపం కస్టమర్ కూడా కన్‌ఫ్యూజ్ అయితారు. అది పెట్టి వాళ్ళు రేట్ చెప్పి అయ్యేసరికి ఇంకొకరు అడుగుతూ ఉంటారు. అప్పుడు నాకు కూడా ఇబ్బంది అవుతది.
అదేలేండి, మిస్ అవడం అవుతుంది.
ఆ! మిస్ అవ్వడం అవుతది.
ఓకే,
ఒక కస్టమర్ అడుగుతారు. అది కాలిక్యులేట్ చెప్పేలోపు ఇంకొకరు అడుగుతూ ఉంటారు. అప్పుడు నాకు కాలిక్యులేట్ చేసి చెప్పడం ఇబ్బంది అవుతది కాబట్టి ఆ!
అవునవును. ఇప్పుడు మీరు ఐడియాగా ఇవన్నీ చెప్పేయగలరు కదా.
చెప్పేస్తాను. నాకు ఐడియా ఉంది అన్నీ.
ఓకే, అయితే మరి ఇంక మనం స్టార్ట్ చేసేద్దాం.
హ్మ్. ఫస్ట్.
ఇది నేను మీ దగ్గర తీసుకున్నాను చీర, ఆరెంజ్ కలర్ చీర.
అవును. రా సిల్కే.
నిజంగా ఎంత బాగుందండి, కంప్లీట్ లైట్ వెయిట్, చక్కగా మనకి పటోలా డిజైన్ తోటి.
హ్మ్. రా సిల్క్ పట్టు ఇది.
ఇప్పుడు మాకు ఎంతకు వస్తుందండి? రా సిల్క్ పట్టు.
ఇది రా సిల్క్ పట్టు నార్మల్‌గా అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇప్పుడైతే త్రీ థౌసండ్‌కి ఇస్తున్నాను.
చాలా మంచి ఆఫర్ అండి, త్రీ థౌజండ్కే వస్తుంది, చాలా బాగుంది. నేనైతే ఆ ప్రైజ్లో కొన్నా.
హ్మ్. ఇది పళ్ళు బ్లౌజ్ చూపిద్దాం.
అంటే దీని ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఒకటి పళ్ళు ఆ! పళ్ళు హెవీ వస్తుంది. ఇది ఏదైనా కాపర్ వస్తుంది.
అచ్చా, కానీ ఇది బాగుంటుందండి.
కాపర్ వస్తుంది కాబట్టి కాపర్ బార్డర్ కాపర్.
ఇది బ్లౌజ్ వస్తుంది, చీర మనం ఎలా కట్టినా కూడా బాగుంటుంది, నలగదు, రాపట్టు వస్తుంది.
ఆ! నలగదండి.
ప్లస్ ఇప్పుడు మీకు ఇది త్రీ థౌజండ్కి వస్తుంది.
త్రీ థౌసండ్ After discount price.
Okay, After discount చెప్పడం ఫైవ్ థౌజండ్ ఉన్నది.
ఇది ఒకటి
నెక్స్ట్ ఇది కూడా మనకి రా సిల్కే, Pochampally design, zari border.
raw silk
Three thousand అంటే బ్రహ్మాండమైన అవకాశం అండి, హాయిగా తీసేసుకోండి. ఇది కూడా పళ్ళు రిచ్గా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
పళ్ళు ఇది వస్తుంది, రిచ్గా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
నెక్స్ట్ మేడం ఇది దూపియానా పట్టు,
ఇది దూపియానా, దూపియానా క్రష్ అంటారు కదా, దూపియానాలో ఇదేమో without Kanchi border, without Kanchi border.
Kanchi border.
ఇది వచ్చేసి నార్మల్గా అయితే ఫైవ్ ఫైవ్ అలా ఉంటుంది మేడం.
ఓకే, చాలా అసలు నేనే సెలెక్ట్ చేసి పెట్టేసుకుంటా, ఎందుకైనా మంచిది.
ఇప్పుడు ఇది కూడా త్రీ థౌజండ్కి ఇచ్చేసి పెట్టేసుకొని చాలా బాగుంటాయి మేడం.
చాలా బాగుందండి, కలర్ కూడా చాలా. త్రీ థౌజండ్ అంటే మామూలు వర్త్ కాదు.
ఇది స్టార్టింగ్ మేడం, శారీ మొత్తం ఇలానే వస్తుంది మీకు.
శారీ అంతా అలా వస్తుంది, ఇది బ్లౌజు, ఇది చీర అంతా ఇలా వస్తుంది క్రష్.
బ్లౌజు ఇది సరే,
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది పక్కన పెట్టామని నేను తర్వాత చెప్తాను కలర్.
ఇది కూడా అంతే సేమ్ అందులో.
అంతే.
ఇది కూడా విత్ ఇది చిన్న బార్డర్ కానీ ఇది కూడా అదే ప్రైస్ త్రీ థౌజండ్కి.
ఇది త్రీ థౌజండ్కి వస్తుంది. ఇవి త్రీ థౌజండ్ అంటే చాలా వర్త్ అండి, ఎందుకంటే పద్మావతి గారి దగ్గర ఫైవ్ ఫైవ్ కానీ ఇవి సెవెన్ ఫైవ్ కూడా సేల్ చేస్తున్నారు.
అవును మేడం. ఇవి వచ్చేసి అన్ని కంచి బార్డర్ మేడం, దూపియానాలో మీకు అన్ని కంచి బార్డర్స్, మీనాకారి వీవింగ్ వచ్చేసి
అచ్చా అచ్చా, కంచి బార్డర్ మళ్ళీ మనకి ఏమైనా రేటు మారుతుందా?
రేటు మారుతుంది.
అచ్చా,
ఇవన్నీ మామూలుగా సిక్స్ ఫైవ్ నుంచి సెవెన్ ఫైవ్ వరకు సేల్ చేశారు మేడం. ఇప్పుడు ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాం
ఫోర్ థౌజండ్ అన్నా చాలా వర్త్ అండి.
అంతే.
ఫోర్ థౌజండ్ అంటే చాలా చక్కటి పట్టు చీర మీకు ఫోర్ థౌజండ్కి వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
అట్లా అని ఓల్డ్ స్టాక్ కూడా కాదు మేడం, న్యూ స్టాక్ వచ్చేసారు.
కాదా, నాకు తెలుసు కదా.
అదే చెప్తున్నా, బ్లౌజ్ ఇది.
కాకపోతే మనం రెగ్యులర్గా అలవాటు అయిపోయి ఉన్నాం కాబట్టి నేను వీళ్ళతో చెప్తూ ఉంటాను, ఏమన్నా కలర్స్ మిగిలిపోయినా ఒక్కొక్కసారి మనకు కూడా మంచి ధరకి ఇవ్వాలి అని.
ఇందులో చాలా ఉన్నది మేడం కలెక్షన్. అమ్మా ఇది తీసుకోండి అమ్మా, ఇటు కూడా చూసుకోండి.
తీసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్ వచ్చి మంచి పింక్ కలర్ కంచి బోర్డర్. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్ ఫైవ్ నుంచి సెవెన్ ఫైవ్ ఉన్న శారీస్ ఇప్పుడు ఫోర్ థౌజండ్కే వస్తున్నాయి. అసలు నన్ను అడిగితే ఛాన్స్ మిస్ అవ్వద్దు, మళ్ళీ దొరకదు కూడా.
ఇవి మళ్ళీ మళ్ళీ నేను కొన్నా కూడా ఈ రేట్కి రావు మేడం ఇప్పుడు.
రావు.
ఇది పళ్ళు ఒక్కటి చూపిద్దాం ఒకటి.
అవును,
పళ్ళు హెవీ వస్తుంది ప్రతిదానికి, మీనాకారి వస్తుంది.
ప్రతిదానికి కొంచెం మీనాకారి వీవింగ్ లాగా వస్తుంది.
బ్లౌజ్ అనేది కంచి బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
బాగుందండి ఇది కూడా, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇవన్నీ దూపియానా మొత్తం ఫోర్ థౌజండ్ ఏదైనా.
అయినా అసలు ఫోర్ థౌజండ్ అంటే చాలా వర్త్ అండి, ఎందుకంటే ఎయిట్ థౌజండ్ కూడా సేల్ చేస్తారు ఇవి.
అవును మేడం,
నా దగ్గర కూడా ఆల్రెడీ ఉన్నాయి. నేను ఈడ ఈవిడ అమ్మిన సిక్స్ టు సెవెన్ ఫైవ్లోనే కొనుక్కున్నాను, మరి నాకు ఫోర్కు రాలేదు. ఇప్పుడు మంచి అవకాశం, మీరు తీసేసుకోండి.
ఒకటి కొనుక్కోండి.
ఇప్పుడు ఎలాగో ఒకటి పెట్టేస్తాలేండి, తప్పదు. ఇందులో కలెక్షన్ ఎక్కువ ఉంది, మీకు నచ్చేస్తే తీసుకోండి. ఫోర్ థౌజండ్ ఇది. చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్నింటికీ కూడా ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది చక్కగా.
రిచ్ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్
కాకపోతే మేము అన్నీ చూపించాలి కాబట్టి నేను ఇంకా పళ్ళు జోలికి వెళ్ళటం లేదు.
ఎక్కువ.
శారీ మాత్రం ఇలా చూసేసుకోండి, కంచి బోర్డర్.
ఎవరికి ఏదైనా డౌట్ ఉంటే నాకు చెప్పమనండి, నేను ఫోటో.
నా మీ దగ్గర నేను ఇది గ్రీన్ కొన్నాను, ఇంచుమించు వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయిపోతుందండి.
అవును,
ఎన్నిసార్లు కట్టానో చీర, పొద్దున కడితే సాయంత్రం దాకా రఫ్ అండ్ టఫ్గా అలా పడుంది చీర.
ఇవి క్లాత్ చాలా బాగుంటుంది మేడం, రిచ్ లుక్ కూడా ఉంటుంది మంచిగా.
ఇది బాగుంటుందండి. అవును, ప్యూర్ దూపియానా పట్టు శారీ విత్ క్రష్గా వచ్చి మనకి ఏంటంటే మీనాకారి వీవింగ్ లాగా చాలా అందంగా వచ్చిందండి.
ఇది కూడా సూపర్ ఉంది.
కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫోర్ థౌజండ్.
సిక్స్ టూ సెవెన్ ఫైవ్ ఉన్న శారీ మీకు ఫోర్ థౌజండ్కి వస్తుంది.
ఇది వచ్చేసి ఇంకా మీనాకారి రాకుండా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది.
అచ్చా, నార్మల్ వచ్చి, కానీ ఇది కూడా చాలా బాగుంది, కలర్ చాలా బాగుంది, మంచి గ్రీన్కి పింక్.
అవన్నీ ఏమో మీనాకారి వచ్చినాయి. ఈ టైప్ మీరు తీసుకుంది
ఈ టైప్లో బ్లూ తీసుకున్నాను నేను, బ్లూ కాదు డార్క్ గ్రీన్ తీసుకున్నాను.
గ్రీన్, బాటిల్ గ్రీన్.
ఓ ఆరెంజ్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. ఆరెంజ్ వచ్చి మంచి గ్రీన్ బార్డర్, చాలా బాగున్నాయి ఇవైతే. ఆ త్రీ థౌజండ్లో కూడా చాలా బాగున్నాయి, మంచి వర్త్ ఆ శారీస్ కూడా. ఫోర్ ఇది కూడా మీకు చాలా ఉపయోగం. Yellow, my favourite colour yellow, ఎంత బాగుందండి చీర, చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్.
ఇది సిల్వర్ వచ్చింది మేడం. అన్ని గోల్డ్ అయితే ఇది ఒక్కటి సిల్వర్ వచ్చింది.
ఇది సిల్వర్, మిగతా గోల్డ్ వచ్చినట్టున్నాయి, కానీ బాగుంది సిల్వర్ వచ్చేటప్పటికి.
అన్ని గోల్డే వస్తుంది. బాగుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్
ఆషాఢం సేలు ఆఫర్ అనగానే ఏదేదో పిచ్చి పిచ్చి చీరలని కాకుండా నా నుంచి ఏంటంటే మీకు ఉపయోగపడే చీరనే చూపించడం అనేది జరుగుతుందండి. అలా అయితేనే నేను ఆఫర్ అనేది నేను షూట్ చేస్తాను. ఇంక వీళ్ళ దగ్గర నేను సంవత్సరంలో ఒక మూడు సార్లు ఖచ్చితంగా మూడు నాలుగు సార్లు ఇస్తాం మనం కదా, ఎప్పుడు మంచి రెస్పాన్స్ ఉంటుంది.
చేసి
ఎందుకంటే మిగిలిపోయిన కలర్స్లో అంటే ఇప్పుడు ఒక చార్ట్ తీసుకోవాల్సి ఉంటుంది, వీళ్ళు ఆరు చీరలు, ఎనిమిది చీరలు, పన్నెండు చీరలు, అందులో మిగిలిన రెండు మూడు చీరలు వాళ్ళు పడిన దానికంటే కూడా కొంచెం తగ్గించుకుని మనకి ఇవ్వడం జరుగుతుంది.
చేసి
అలా నేను మంచి ఆఫర్లో మీకు ఇప్పించడం అండి. ఇవన్నీ చక్కగా మీకు ఫోర్ థౌజండ్కే వచ్చేస్తున్నాయి, ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాం. నిజంగా దూపియానా పట్టు అయితే చాలా వర్త్ అండి, చాలా వర్త్ ఫోర్ థౌజండ్. ఇది కూడా బాగుంది.
ఫోర్ థౌజండ్ చాలా మా మేము ఉంటే కూడా ఇప్పుడు రాదు మేడం.
లేదు సెవెన్ ఫైవ్ దాకా ఉన్నాయి కదండి క్రష్, మనం చూస్తున్నాం కదా.
అదే
కంచి బోర్డర్
కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి.
ఇది కూడా బాగుంది, మిరప రెడ్ వచ్చి మంచి బ్లూ వచ్చింది, చాలా బాగుంది.
బ్లూ
క్రష్ అండి అన్నీ కూడా, మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా బాగుంది, మంచి రాయల్ బ్లూకి కంచి బోర్డర్, మంచి పింక్ వచ్చింది. దీనికి మళ్ళీ మీనాకారి వీవింగ్ లేదు.
లేదు, ఫస్ట్ వచ్చినవన్నీ మీనాకారి, ఇవన్నీ ఆల్ ఓవర్ జరీ.
అంటే మూడు రకాల డిజైన్స్ చూపిస్తున్నాం ఇందులో మనం.
మూడు రకాలు. ఇది కూడా చాలా బాగుంది.
ఏదైనా ఫస్ట్ చూపించింది మాత్రం త్రీ థౌజండ్ చేంజ్లో ఉంది, ఇవి మాత్రం ఫోర్ పడతాయి, త్రీ థౌజండ్, ఇవన్నీ ఫోర్.
త్రీనే త్రీ థౌజండ్ ఫోర్
కానీ చాలా బాగున్నాయండి. ఫోర్ అంటే మనం ఏదో పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు కొంటాం, దాని బదులు ఇలా పట్టు పెట్టుకుంటే ఫంక్షన్స్కి బాగుంటుంది, ప్లస్ మళ్ళీ మీకు చక్కగా ఏదైనా టెంపుల్కి వెళ్ళినా కట్టుకున్నా కూడా బాగుంటుంది.
హ్యాపీగా.
ఇది కూడా బాగుందండి, మంచి కలర్, ఆనంద గ్రీన్ ఏదో అంటారు కదా అట్లా, రామా గ్రీన్ సారీ.
రామా గ్రీన్, రామా గ్రీన్
ఇది బాగుంది, ఇది చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది, గోల్డెన్ కలర్
మీరు తీసినప్పుడే అనుకున్నాను తీసుకుందాం, మంచి కలర్ కాంబినేషను, లైట్ కలర్, హాయిగా ఆ పింక్ కలర్, సింపుల్ బార్డర్, నీట్గా ఉంది.
బాగుంది, చాలా బాగుంది.
వీటన్నిటికీ కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజులు వస్తాయండి, ప్యూర్ పట్టు వస్తాయి మనకి, దూపియానా పట్టు. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్ థౌజండ్కి వస్తుంది. నాది ఇదే చీర, సేమ్ ఇదే చీర, ఇదే కంచి బోర్డరు కట్టాను.
అవును,
షూట్స్ కూడా చాలాసార్లు కట్టానండి.
అప్పుడు ఈ గ్రీన్ చాలా క్రేజ్ ఉండే, బాటిల్ గ్రీన్ ఒకటి, వాయిలెట్ ఒకటి అన్ని.
కడితే అవును సాయంత్రం వరకు హాయిగా ఉంది చీర. ఎన్ని షూట్స్ mangalagiri వెళ్ళినప్పుడు కట్టాను, అందుకంటే డే అంతా షూటింగ్లు కదండి, హాయిగా ఉంటుందని కట్టుకున్నా. ఇందులో కొంచెం ఎక్కువ కలెక్షన్ ఉంది, మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే తీసుకోండి.
ఫోర్ థౌజండ్కే వస్తున్నాయి. ఆఫర్లే ఆఫర్లు అనమాట. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మనకి ఫ్యాబ్రిక్ మారుతుంది, చినియా పట్టు.
<chuckles> చినియా పట్టు.
ఇది ఎంతవరకు ఉంటుంది మేడం?
ఇది మీకు నార్మల్‌గా అయితే ఫైవ్ ఫైవ్, ఇది కూడా త్రీ థౌజండ్‌కి ఇచ్చేస్తా.
త్రీ థౌజండ్కి. ఏమో మామూలు ఆఫర్లు కాదు పద్మావతి గారి దగ్గర నుంచి. ఇప్పుడు నేను టైటిల్ ఎలా పెట్టాలంటే అదిరిపోయే ఆఫర్లు.
ఆ! <laughs>
చాలా బాగుందండి చినియా పట్టు. నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది పద్మావతి గారు, ఎందుకంటే కొనుక్కునేటప్పుడు మంచి చీరలు అవన్నీ ఎలా కొనుక్కున్నా ఒక మంచి ఆఫర్లో మీరు ఒక మంచి చీర ఇచ్చారనుకోండి, మా సబ్స్క్రైబర్లు కాదు కానీ నేను కొనుక్కున్నట్టుగా ఫీల్ అవుతాను.
అవును.
చాలా బాగుంది, బాగున్నాయి.
అంతే కదా! హ్మ్.
చినియా పట్టు అంటే మీకు త్రీ థౌజండ్కే వస్తున్నాయి.
ఇది.
చాలా వర్త్, చాలా బాగుంది. ఇంకా మీరు నచ్చింది నచ్చినట్టు తీసుకోండి హాయిగా, తక్కువ బడ్జెట్లో మంచి శారీస్.
మంచి
ఇది కూడా చినియా పట్టు వస్తుంది కదా, కొంచెం బార్డర్ మనకి పెద్ద బార్డర్ వచ్చింది, చినియా పట్టు వస్తుందండి ఇది.
చిన్నయనే. ఆ! పెద్ద బార్డర్, స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది. హ్మ్. ప్యూర్ పట్టండి.
Five thousand five hundred six hundred six thousand ఆ రేంజ్ ఉన్నవి మీకు ప్రజెంట్ అయితే త్రీ థౌజండ్లో వస్తున్నాయి.
ఆ! six, six five వరకు కూడా.
ఇది మళ్ళీ మారుతుందా?
ఆ! ఇదే చినియానే ఇది కూడా.
అచ్చా, ఇది కూడా అదే ధర త్రీ థౌజండే.
త్రీ థౌజండ్ ఆఫ్టర్ డిస్కౌంట్.
చాలా మంచి ధరలో మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ మునియా బార్డర్ స్టైల్లో పైతానీ పళ్ళు కదా, చాలా బాగుంది.
పైతాన్ మోడల్. హ్మ్.
ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది ఒక్కటి ఎక్కువ త్రీ ఫైవ్.
త్రీ ఫైవ్. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ పెరిగిందండి, ఎందుకంటే మనకి మునియాస్ వచ్చాయి, పైతానీ పళ్ళు అలా ఇచ్చారు కదా.
ఇది బ్లౌజ్
మళ్ళీ మీకు కాంట్రాస్ట్ చక్కగా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి సిక్స్ టు సెవెన్ థౌజండ్ వరకు ఉంటాయండి, సెవెన్ ఫైవ్ అలా.
సెవెన్ ఫైవ్ అండి ఇది నార్మల్‌గా.
ప్రస్తుతం మీకు ఏంటంటే ఆఫర్లో, మరి ఆషాఢం ఆఫర్ అంటే nagasree diaries నుంచి అదిరిపోవాలండి. సో మనకి త్రీ ఫైవ్కి వస్తుంది.
త్రీ ఫైవ్. ఇవన్నీ మీకు తెలిసిందేగా.
అసలు నేను కొన్నాను కదా.
మీకు మీకు కూడా ఉందిగా.
ఇంకోటి ఇవాళ షూటింగ్కి ఇదే తీసా, అయితే లాస్ట్లో బ్లౌజ్ కనిపించలేదండి.
అవునా?
నిజంగా పద్మావతి గారి దగ్గర నేను ఇదే దానికి ఆనంద బ్లూ కొన్నాను.
అవును.
ఆ రోజు ఈ రెడ్డా బ్లూవా అనుకుంటూ ఆ బ్లూ తీసుకున్నా. అది అంతేనండి, ఎంత హాయిగా ఉంటుందో శారీ చెప్పలేను. ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇది ఏం చీర?
ఇది వచ్చేసి మీకు ఆహ్, అంటే హ్యాండ్లూమ్ ఇది ప్యూరు.
హ్యాండ్లూమ్ శారీ
ఇందులో ఒక ten to fifteen percent Sico mix ఉంటుంది.
సీకో,
ప్యూర్ పట్టే గాని సో కొంచెం ఆహ్, మిక్స్ ఉంటుంది.
కానీ సూపర్ శారీ అండి.
దానివల్ల చాలా హ్మ్.
ఇంకా మా నా దగ్గర ఉంది సేమ్ శారీ.
ఇది కనీసం ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ శారీస్ అమ్మొచ్చు.
ఓ ఇప్పుడు మనం ఎంతకి ఇస్తున్నామో ఎంత ఉంది ధర?
ఆ! అందులో ఇది నార్మల్‌గా అయితే సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అమ్మినాం మేడం.
అవును అవును,
ఇప్పుడైతే మీకు ఆహ్, ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్‌కి ఇస్తున్నాం.
five thousand eight hundred, two thousand తగ్గుతుందండి. భలే వర్త్, చాలా వర్త్. మళ్ళీ రఫ్ అండ్ టఫ్గా ఎన్నిసార్లైనా కట్టండి, చెక్కు చెదరదు చీర.
హ్మ్.
అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా. ఇదో.
హ్యాండ్లూమ్ శారీ అండి ఇది, చాలా బాగుంది.
హ్మ్.
సేమ్ ఇదే ఇవాళ తీసాను, నిజంగా తీసుంటే అదే చీర కట్టుంటే భలే ఉండేది.
<chuckles>
చెప్పడం మర్చాను, ఈ చీర కూడా పద్మావతి గారి దగ్గర తీసుకున్నానండి. డోలాలో మనకి ఫ్లోరల్ వచ్చి మీరు అమెరికాలో ఉన్నప్పుడు పంపించారు.
అవును.
ఆ రోజు నేను సెలెక్ట్ చేసి పద్మావతి గారు చెప్పేశాను, ఈ కలర్ పక్కన పెట్టండి అంటే పాపం అప్పుడు తను పక్కన పెట్టేశారు.
హ్మ్.
చాలా బాగుందండి, కంఫర్ట్గా ఉంది, హాయిగా, అసలు ఉక్కిపోతుంది బయట.
ఫ్లోరల్.
ఆ టైంలో కట్టుకున్నాను, ఒకసారి మీకు చూపిస్తాను.
ఇలా వచ్చిందండి మనకి పళ్ళు కూడా చక్కగా ఇలా వస్తుంది. ఈ ఫ్లోరల్ డిజైన్ చాలా హాయిగా ఉంది శారీ. ముందు కలర్ కూడా చాలా బాగుంది. మరి ఇవి ఏమైనా కావాలంటే మీరు తర్వాత తెప్పించి ఇవ్వగలుగుతారా?
ఆ! ఉన్నాయి. కాకపోతే సేమ్ కలర్ లేదు.
సేమ్ కలర్ లేదు.
బార్డర్ డిజైన్ వేరున్నాయి. కలర్స్ ఉన్నాయి.
అచ్చా, కానీ బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
హ్మ్.
చెక్స్ వచ్చి చక్కగా ఈ బార్డర్ వలన చీర చాలా అందం వచ్చింది, చాలా బాగుంది, మంచిగా ఉంది.
ఉన్నాయి.
అంటే ఇప్పుడు వర్క్ చేసే వారికి వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళి కట్టుకునే వారికి బాగుంటుంది. ఎంత ఉంది మేడం ఇప్పుడు ఇది?
ఇది టూ నైన్ ఫిఫ్టీ మేడం.
తక్కువలోనేనండి, క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇవి నార్మల్‌గా డిస్కౌంట్‌లనే టూ నైన్ అని చెప్పి ఆఫర్ అంటున్నారు మీరు.
ఆఫర్ అంటున్నా, ఇంకెందుకులేండి, మీ పద్ధతిలో మీరు వెళ్ళిపోండి, నచ్చిన వాళ్ళు తీసుకుంటారు, అదే అంతే.
అంతే. హ్మ్.
ఇది జెన్యూన్, మనకి ఏమంటారంటే జెన్యూన్ డిస్కౌంట్ అనమాట. అంటే మంచి క్వాలిటీ చీర మంచి డిస్కౌంట్లో వస్తుంది. నిజంగా చాలా బాగున్నాయి శారీస్.
ఇది కూడా అంతే అండి.
ఇది కూడా బాగుందండి.
ఫైవ్ సేమ్ అదే క్లాత్‌లో ఇదేమో నిలువు లైన్స్ వచ్చినాయి ఇప్పుడు సిల్వర్.
హాయిగా వెరైటీ కోటి నేను కూడా పెట్టుకుంటే షూటింగ్లకు ఉంటాయి, ప్లస్ మళ్ళీ ఏంటంటే చక్కగా ఏదైనా ఫంక్షన్స్ కట్టుకోవడానికి రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మనం బాగా పనిచేస్తాయండి.
ఆ! హ్యాపీగా.
ఇప్పుడు సెవెన్ ఎయిట్ ఉన్నది మీకు టూ థౌజండ్ తగ్గుతుంది, ఫైవ్ ఎయిట్కి వస్తుంది. హాయిగా ఇలాంటి ఓ రెండు మూడు పెట్టేసుకుంటే పెళ్ళిళ్ళకి దానికి మీరు వాడుకోవచ్చు.
మంచిగా. ఇది చాలా బావుంటది క్లాత్.
వెంటనే మాత్రం ఆలస్యం చేయకండి, ఎందుకంటే వీడియో రిలీజ్ అయ్యాక వెంటనే మాత్రం అయిపోతాయి నాకు తెలుసు.
ఇవి సింగిల్సే ఉంటాయండి. డబుల్ ఉండవు.
ఇది కూడా బాగుంది, మునియా కదా, చాలా బాగుంది.
<chuckles> హ్మ్. ఇది మునియా మునియాసెస్.
బ్లూ వచ్చి మిడిల్ అంతా కూడా మునియా వచ్చింది. ఏమైనా మళ్ళీ రేటు మారుతుందా?
మునియాసెస్. ఆ! అంతే. ఇవన్నీ ఒకటే ప్రైస్.
అంతే, ఫైవ్ ఎయిట్కే ఇస్తున్నారు.
ఫైవ్ ఎయిట్.
చాలా బాగున్నాయండి.
ఇవన్నీ డిజైన్ మారినా కూడా ఆల్మోస్ట్ ఒకటే ప్రైస్ ఉంటాయి. ఏదైనా మారితే నేను చెప్తాను.
అలాగే ఇది కూడా చాలా బాగుంది, ఫైవ్ ఎయిట్.
ఇది కూడా అదే.
అసలు ఇప్పటి వరకు చూపించినవన్నీ కూడా వర్త్ అండి, ప్రతిదీ కూడా. అసలు ఇది ఇంకా బాగుంది మేడం కదా, మంచి కంచి బోర్డరు.
కంచి బార్డర్ వచ్చేసి సేమ్.
నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను, ఎందుకంటే మంచి క్వాలిటీవి ఒక మంచి ధరకి ఇచ్చారు. నాకు నాకు హ్యాపీగా అనిపించింది, మనస్ఫూర్తిగా చెప్తున్న మాట ఇదండి. ఎందుకంటే నేను ఫ్యాబ్రిక్స్ చీరలు అన్నీ చూశాను, మళ్ళీ అలాగే ఈ చీరలు పద్మావతి గారి దగ్గర ఎంత ఉన్నాయో కూడా నాకు తెలుసు, ఎందుకంటే నేను కొనుక్కున్నాను కాబట్టి. అవన్నీ కూడా ఒక మంచి డిస్కౌంట్లో నేను ఇస్తానండి అన్నారు. సేల్ పెట్టామంటే మంచిగా ఉండాలన్నారు, నిజంగా అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి.
ఇది కొంచెం త్రీ హండ్రెడ్ తగ్గుతుంది మేడం. ఇది ఫైవ్ ఫైవ్.
ఫైవ్ ఫైవ్కి వస్తుంది, బాగుంది ఇది. ఐదు వేల ఐదు వందలు. నా చీర సేమ్ ఇదండి, ఇవాళ కట్టుకుని వద్దామని అనుకున్న సేమ్ కాంబినేషన్ సేమ్.
కలర్ కాంబినేషన్ ఇది బూట.
ఇది కూడా కాలర్ నెక్ కుట్టించాను ఈ మధ్యనే, లేట్ కూడా అవలా, లాస్ట్ అమెరికాకి వెళ్ళటానికి ముందే తీసుకున్నా, మా మేనగోళ్ళు పెళ్ళిలో కట్టుకున్నాను కదా, ఇంచుమించు ఒక ఎనిమిది నెలలు అవుతుందండి అంతే.
హ్మ్. అవును.
కానీ మనకి ఇప్పుడు మంచి ఆఫర్లో ఇవి. ఒకప్పుడు పద్మావతి గారి మాటలకు అడ్డం వచ్చాను, మళ్ళీ సోదని చెప్పి తిట్టుకోకండి.
హ్మ్.
డిస్కౌంట్స్ అంటే బొమ్మన వారు రాజమండ్రిలో ఇచ్చేవారండి. మేము డబ్బులన్నీ దాచుకుని ఆషాఢ మాసంలో ఖచ్చితంగా చీరలు కొనుక్కునేవాళ్ళం. ఇప్పట్లాగా డిస్కౌంట్ అంటే కట్టేసిన తర్వాత పోవడాలు అలా కాదు, ఇలాంటి పట్టు చీరలు ఇలా వచ్చేవి. అలా ఓ పదివేలు పెట్టుకుని ఇలాంటి చీరలన్నీ కొనుక్కుని సంవత్సరం మేము కట్టుకునేవాళ్ళం అండి. ఇప్పుడు మీరు ఇచ్చినట్టుగానే ఇప్పుడు ఇలాగే మంచి మంచి చీరలు ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చారు అంటే జెన్యూన్ డిస్కౌంట్ అనమాట.
హ్మ్. హ్మ్.
అని మనం తీసుకున్నా కూడా మనకు ఆ శారీ బాగుంటుంది, తక్కువ ధరకు వస్తుంది. మళ్ళీ అది గుర్తుకొచ్చింది వాళ్ళ పద్మావతి గారి కలెక్షన్ చూస్తే చాలా బాగుందండి. ఇంకా మీదే ఆలస్యం అమృతం విషయం. ఇంటికొచ్చి కొనుక్కుంటారా లేకపోతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారా?
కానీ ఇంటికి రావాలంటే ఒకసారి కనుక్కొని రమ్మనండి మేడం. ఇవి వీడియో పెట్టంగానే అయిపోతాయి.
అయిపోతాయి అయిపోతాయి తిట్టుకోవద్దండి, ఎందుకంటే మనం ఒక వీడియో ఐదు నుంచి ఆరు వేల మంది చూసారంటే అందులో ఖచ్చితంగా వీళ్ళ దగ్గర ఒక వంద రెండు వందలు చీర ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండవు.
ఇంత దూరం వచ్చి మళ్ళీ వాళ్ళు ఆ!
అయిపోతున్నాయని కూడా తిడుతున్నారు నన్ను, మరి అలా అనకండి, వెంటనే తీసుకోండి.
అంటే వేరేవైతే మేము తెప్పిస్తున్నాం మేడం.
అవును, ఇవి కష్టం
ఒక్కొక్కటి ఆహ్, ఇవి ఇవి తెప్పియలేము గదా!
కష్టం.
ఆ! అందుకని ఇవి అయితే ఒకసారి ఎవరైనా కావాలంటే హ్మ్.
చాలా బాగుంది. నెక్స్ట్ మనం ఇప్పటి వరకు ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్ చూసాం కదండి. దూపియానా పట్టు త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి మనకి రా పట్టు వచ్చి త్రీ థౌజండ్ ఆఫ్టర్ డిస్కౌంట్లు మేము చెప్పేస్తున్నాం. తరువాత ఏంటంటే దూపియానా పట్టు త్రీ ఫైవ్ ఉంది, మళ్ళీ మీకు ఫోర్ థౌజండ్ ఉంది. అసలు దూపియానా పట్టు అయితే అలా నచ్చింది నచ్చినట్టు తీసేసుకోండి అంతే, ఆ ధరకి రాదు, ఆ క్వాలిటీ కూడా రాదు. నెక్స్ట్ హ్యాండ్లూమ్ అయితే చాలా బాగున్నాయండి. నేను మళ్ళీ నచ్చిన వారు తీసుకోండి. శుభకార్యాలు ఉన్న వారికి నేను ఒక సజెషన్ ఇస్తున్నాను, మీరు చక్కగా పెట్టుబడులకి దానికి ఒకవేళ వియ్యపురాలకి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మంచి చీర పెట్టాలి, చాలా బాగా వస్తాయి. హాయిగా ఇంచుమించు ఒక ఇరవై శారీస్ ఉన్నట్టున్నాయేమో కదా. మీరు వెంటనే మీకు కావాల్సిన వెంటనే బుక్ చేసుకోండి. ఇది ఓన్లీ సేల్ వరకే అంతే, ఇక తర్వాత మళ్ళీ కావాలంటే ఇవి ఉండవు, వేరే నెక్స్ట్ వెరైటీస్ ఉంటాయి. అంచేత ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ మనం రా సిల్క్ రా పట్టులోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది ఖాదీ, నా ఫేవరెటే.
ప్యూర్ ఖాదీ.
మళ్ళీ ఇవాళ అన్నీ నా ఫేవరెటే పెట్టారు మీరు.
హ్మ్.
<laughs> షూటింగ్ మానేసి షాపింగ్ చేసుకుని వెళ్ళాలి నేను.
<laughs> ఇది ఫోర్ థౌసండ్ నార్మల్‌గా అయితే ఫైవ్ ఫైవ్ టు సిక్స్ ఇవి.
ఇప్పుడు ఇవి ఎలా ఇస్తున్నారు మేడం?
ఇది ప్యూర్ మేడం.
ఓకే, అవును
ఇందులో కూడా ఇప్పుడు నేను డిఫరెంట్ చూపిస్తాను. అప్పుడు డిఫరెన్స్ అనేది కనిపిస్తది ఇందులో గూడా.
అవును, నేనే కొన్నాను కదా మేడం మీ దగ్గర, ప్యూర్ కొన్నాను కదా.
హ్మ్. అదే. హ్మ్. ఈ చెక్స్.
ఖాదీ ఎప్పుడు వచ్చినా కొంటాను. ఇప్పుడు మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్కి వస్తుంది, అయినా కూడా మీకు వర్త్ అండి.
ఫోర్‌కొస్
ఫైవ్ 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 ఎయిట్ ఉన్నాయి ఇవి. ఇది మన ప్యూర్ వస్తుంది, మీకు ఫోర్ థౌజండ్కి వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నేను ఇది కొన్నాను మీ దగ్గర,
అవును. ఇందులో
సేమ్ ఇదే డిజైన్లో వేరే బ్లూ కలర్ కొన్నానండి. నమ్మరు కానీ ఇవాళ ఇది కూడా తీసాను కడదామని. <laughs> ఏమిటో విచిత్రంగా మనసు ఏదో సిక్స్ సెన్స్ చెప్తున్నట్టు కట్టొచ్చుంటే మాత్రం మీకు భలే అడ్వర్టైజ్మెంట్ అయిపోను అంతే.
ఇది కూడా అంతే ఫోర్ థౌసండ్.
ఫోర్. ఇంకా ధర ఏదైనా మారితే మీరు చెప్పండి.
ఆ! చెప్తాను. ఇది ఫోర్ థౌసండ్.
గ్రీన్కి మెరూన్. ఖాదీ కూడా చాలా బాగున్నాయండి, అన్నీ న్యూ స్టాక్.
ఇదొచ్చేసి మళ్ళీ త్రీ థౌసండ్.
త్రీ థౌజండ్కే వస్తుంది ఇది. ఇది కూడా చాలా బాగుంది. జరీ బార్డర్లా కాకుండా టెంపుల్ బార్డర్ వచ్చింది.
ఇది కూడా త్రీ థౌసండ్.
Three thousand.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం.
ప్యూర్ తెలుస్తుంది కదా ఫ్యాబ్రిక్, నేనే కొన్నాను కదండి.
హ్మ్.
ఇంకా ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగున్నాయండి.
త్రీ థౌసండ్ ఇది. ఇది కూడా చాలా బాగుంది అసలు ఇదైతే.
మీరు ఒక్కొక్క చీర తీసి పెట్టుకున్నా కూడా మీరు ఏదో ఒక సందర్భంలో కట్టుకోవచ్చు. వీటికి ఏంటంటే మ్యాచింగ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ప్రతి దానికి కూడా.
హ్మ్.
ఇదిగో ఎంత బాగుందో శారీ. ఈ ఎల్లో పక్కన పెట్టచ్చు కానీ పింక్ నన్ను బాధ పెట్టేస్తుంది, అన్నీ పింక్ బ్లౌజులే.
ఆరెంజ్ బాగుంది చూడండి. Orange.
Next orange, orange and blue అండి.
ఇది కూడా త్రీ థౌసండ్.
ప్యూర్ ఖాదీ శారీస్ ఇవన్నీ కూడా, ఖాదీ సిల్క్, ఖాదీ పట్టు అలా. ఇవి ఫోర్ థౌజండ్, అలాగే త్రీ థౌజండ్. ఇప్పుడు ఇది Three thousand.
Three thousand.
నెక్స్ట్ మళ్ళీ మనం వేరే వెరైటీకి వెళ్తున్నాం.
ఇవన్నీ పట్టు మేడం, ఇంకా లైట్ వెయిట్ పట్టు.
లైట్ వెయిట్ పట్టు. ఉమ్. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇది వచ్చేసి ఇది నార్మల్గా సిక్స్ ఫైవ్ టు సెవెన్, ఇప్పుడు వచ్చేసి ఫోర్ థౌజండ్.
ఫోర్ థౌజండ్ చాలా వర్త్ అండి. మనకి చక్కటి పట్టు శారీస్ ఇవన్నీ కూడా. నేను ఆల్రెడీ మేడం దగ్గర అంటే అన్నీ చెప్తున్నాను కాదు, నేను కట్టుకున్నాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నా.
ఇది ఫోర్ థౌజండ్,
ఫోర్ అంటే చాలా మంచి ధరలో వచ్చినట్టే.
ఫోర్ థౌజండ్.
ఇప్పుడు శుభకార్యాల వారికి పండగ అండి, ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి రిటర్న్ గిఫ్ట్స్గా కూడా.
అవును, లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు కూడా ఒకరు మ్యారేజ్ ఉందని చెప్పి ఒక్కరే ట్వంటీ ఫైవ్ శారీస్ తీసుకెళ్ళారు.
ఓ <laughs> మరి యూజ్ కదా చక్కగా మీకు. ఇది కూడా చాలా బాగుంది. బ్లూ వచ్చి Pochampally design.
ఇది లైట్ వెయిట్లో ఇక్కత్. ఇది కూడా three thousand.
Three thousand three thousand ఎంత బాగుందో సార్.
ఇది సిక్స్ థౌజండ్. ఇవి లైట్ వెయిట్ పట్టు.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా త్రీ థౌజండ్.
త్రీ థౌజండ్ అంటే చాలా తక్కువ.
ఇది వచ్చేసి సేమ్ అందులోనే కానీ లైట్ వెయిట్ ఆల్ ఓవర్ వస్తుంది కదా, ఇది ఫోర్ థౌజండ్.
Four thousand.
ఇది లైట్ వెయిట్, లైట్ వెయిట్ పట్టు. ఇది కూడా
ఇది కూడా చాలా బాగుంది.
ఇది మీకు five thousand.
Five thousand after డిస్కౌంట్లు అండి. అన్నీ కూడా సిక్స్ నుంచి ఎయిట్ థౌజండ్ ఉన్న పట్టు శారీస్ ఇవి. ఇవి మీకు ఏంటంటే three thousand, three five, four five ఆ రేంజ్లో ఉన్నాయి. పద్మావతి గారు చెప్తున్నారు కాబట్టి మీరు అది విని మీరు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోండి.
ఇది ఫోర్ ఫైవ్.
ఫోర్ ఫైవ్ ఇది కూడా బాగుందండి.
ఇది ఇది కూడా సిక్స్ ఫైవ్ మేడం. ఇది నార్మల్గా అయితే లెవెన్ ఫైవ్.
సిక్స్ ఫైవ్ కానీ చాలా బాగుంది కదా. రెండు వైపులా మంచి బార్డర్, మంచి పింక్ అండి, పట్టు శారీ, ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు, హ్యాండ్లూమ్ ఇది.
చాలా బాగుంది.
ఇందులో ఇది ఒక కలర్.
ఎల్లో కొంచెం మనకు నారాయణపేట పట్టు స్టైల్లో ఉంది కదా,
ఇది కూడా సిక్స్ ఫైవ్. ఆ స్టైల్నే ఇదేదో పట్టు అండి, నాకు గుర్తొస్తలేదు. కొత్త ఆరాని కూడా కాదు, కొత్త పేరు అది.
ఆరని పట్టు ఆ టైప్ ఏమో.
అప్పుడు చాలా అమ్మాను, నాకు పేరు నోటికి వస్తలేదు.
చాలా బాగుంది. ఇది five six Six ఫైవ్కి వస్తుంది అది.
six five. ఇది మళ్ళీ ఉప్పాడ.
ఉప్పాడ పట్టు. ఇది ఎంతకు వస్తుంది?
ఇది మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
చాలా worth. Three thousand five hundred అండి. టిష్యూ పట్టు.
ఇది టిష్యూ పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూము. ఇదైతే నార్మల్గా seven five to eight thousand వరకు ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు మనము ఫోర్ ఎయిట్కి
ఫోర్ ఎయిట్కి ఇస్తున్నారు. ఓకే, టిష్యూ పట్టులో మరొక లైట్ కలర్ ఫోర్ ఎయిట్కి వస్తుందండి ఇది. నిజంగా వర్త్. పట్టు చీరలు కూడా ఇంత చక్కగా ఇంత తక్కువ ధరకి ఆఫర్లో చేయడం అనేది ఇదే ఫస్ట్ అండి. నేను ఇన్ని చేస్తున్నానా, ఇదే ఫస్ట్. పద్మావతి గారి దగ్గరే ఇలా ప్యూర్ పట్టు ఇంత తక్కువ ధరలో ఒక ఐదు వేల రూపాయల లోపల మనకు చక్కగా వస్తున్నాయి.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ ప్యూర్ పట్టు, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి కింద మన బార్డర్ వస్తుంది.
ఆల్ ఓవర్ డిజైన్. ఇది
ఇది వచ్చేసి మీకు మామూలుగా అయితే లెవెన్ ఫైవ్ టు ట్వెల్వ్ అట్లా ఉంటుంది మేడం. ఇది సిక్స్ ఫైవ్కి వచ్చేసి.
సిక్స్ ఫైవ్కి ఇస్తున్నారు. ఇంటికి వచ్చి చూసుకుంటానంటే మాత్రం ఒక మాట ఫోన్ చేసి రండి ప్లీజ్, ఎందుకంటే అయిపోతాయి, అది మాత్రం చెప్పగలను. అందుకోసం ఫోన్ చేసి మీరు రండి.
ఇది లైట్ వెయిట్ పట్టు మేడం. ఇదైతే ట్వెల్వ్ థౌజండ్ యాక్చువల్ ప్రైస్. ఇది సెవెన్ ఫైవ్.
సెవెన్ ఫైవ్ చాలా బాగుంది, బ్లాక్ అండ్ మెరూన్.
బ్లూ, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా six five madam.
Six five. Light weight పట్టు కూడా చాలా వర్త్ అండి. అసలు ఈరోజు వీడియోలో పెట్టినవన్నీ మైండ్ బ్లోయింగ్ అంతే, ఇంకంత మించి ఏమీ లేదు. మీకు నచ్చింది నచ్చినట్టు తీసుకోవచ్చు.
ఇది కూడా సిక్స్ ఫైవ్ మేడం.
ఇది కూడా చాలా బాగుందండి కదా, ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది.
ఇదైతే ఎంత క్వాలిటీ, ఇది డబుల్ వర్క్ చాలా బాగుంది.
ప్లస్ మనకి గ్రీన్ బ్లౌజు వెరైటీగా వచ్చింది శారీ. ఎంత ఉంది మేడం ఇది?
ఇదైతే ten five madam normal price, ఇప్పుడు సిక్స్ ఫైవ్కి ఇస్తుంది.
సిక్స్ ఫైవ్కి ఇస్తున్నారు. ఇందులో మంచి కలర్, క్వాలిటీ అసలు ముట్టుకుంటేనే ఎంత బాగుందో అసలు శారీ.
క్వాలిటీ చూసారా అసలు ఎంత బాగుంది. Six five
six five. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా రెడ్ అయితే ఇంకా బాగుంది. టెన్ థౌజండ్ వర్త్ చేసే శారీ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్లో సిక్స్ ఫైవ్కి వస్తున్నాయి.
ten five ten five అవన్నీ.
Ten five.
ఇదేమో కంచి గద్వాలు.
కంచి గద్వాలు వచ్చి. ఇవి ఎంతవరకు ఉన్నాయి మేడం?
ఇవి నార్మల్గా అయితే లెవెన్ ఫైవ్ మేడం, ఇప్పుడైతే సెవెన్ ఫైవ్కి ఇస్తున్నాం.
సెవెన్ ఫైవ్కి ఇస్తున్నారు. మీ బడ్జెట్ బట్టి చక్కగా వెళ్ళొచ్చండి. ఈ ఆఫర్లో పట్టు చీరలు అన్నీ కూడా త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఏ బడ్జెట్ అంటే ఆ బడ్జెట్లోకి వెళ్ళొచ్చు. చాలా బాగున్నాయి కంచి గద్వాలు.
ఇది సెవెన్ ఫైవ్. ఫస్ట్ వీడియోలు స్టార్ట్ చేసినప్పుడు ఇవే ఎక్కువ అమ్మినాం.
ఎక్కువ. ఇది కూడా చాలా బాగుంది. ఈ వీడియోలో అన్నీ వర్త్ అండి శారీస్, మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇది వెంకటగిరి ఏమో కదా.
వెంకటగిరి పట్టు.
ఇది ఎంతవరకు వస్తుంది?
ఇది మీకు ఫైవ్ ఫైవ్కి ఇచ్చేస్తుంది.
ఫైవ్ ఫైవ్కి ఇచ్చేస్తున్నారు. చాలా బాగా వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇది ఒకటి మేడం, బ్లూ పళ్ళు బ్లూ బ్లౌజ్.
ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్
దాని బ్లూ వస్తుందేమో, బా రిచ్ పళ్ళు వచ్చింది.
బ్లూ పళ్ళు బ్లూ బ్లౌజ్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
Five five.
Five five అంటే చా అసలు ప్యూర్ వెంకటగిరి పట్టు ఫైవ్ ఫైవ్కి అయితే అసలు రాదండి. కాకపోతే ఇంకా ఒక్కసారి సబ్స్క్రైబర్లకు మంచిగా ఇవ్వాలి అని అనుకున్నారు, ఇస్తున్నారు అంతే. ఇది కూడా చాలా బాగుంది
ఇది కూడా ఫైవ్ ఫైవ్.
వెంకటగిరి పట్టు. ఇవన్నీ మీకు ఫైవ్ ఫైవ్ అలా వస్తాయి. ఇదేనా మళ్ళీ మారుతుందా?
ఇది కూడా కంచి గద్వాలే, ఇది మిస్టేక్ల కిందకి వేసారు.
కంచి గద్వాలు
ఇది సిక్స్ థౌసండ్.
Six thousand. ఈరోజు వీడియోలో చూపించినవన్నీ కూడా ధూపియానా పట్టు, రా సిల్క్ పట్టు, తర్వాత కంచి గద్వాలు, మళ్ళీ లైట్ వెయిట్ పట్టు, ఆ తర్వాత ఖాదీ పట్టు, అన్నీ కూడా వర్త్ అండి శారీస్ అన్నీ కూడా. మీ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళొచ్చు. Three, three five, four, five, six, seven అట్లా ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోండి. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. Thank you so much. బాగున్నాయి, <laughs> చాలా మంచిగా ఇచ్చారండి. ఆఫర్ అంటే జెన్యూన్ ఆఫర్ అనమాట, ఇంకంతే. ఇంక ఇందులో మళ్ళీ చక్కగా మీకు ఏదో మరీ పాడైపోయిన చీర అట్లా కాదు, అంతా న్యూ స్టాక్. ఇంక మీదే ఆలస్యం. మీకు నచ్చితే మీరు పద్మావతి గారు కాల్ చేసుకోండి, పద్మావతి గారితో మిగతా వ్యవహారాలు మాట్లాడుకోండి. Thank you so much.